So hi Maya, welcome back Youngstars cooking channel. So ఇన్ని రోజులు మన ఛానల్లో లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ రాకపోవడానికి ఒక రీజన్ అయితే ఉంది. సో అదేంటన్నది ఈ వీడియో చేస్తూ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసేయండి. ఈ రోజు అయితే చాలా మంచి రోజు అనమాట. అందుకే మన పందిర్లో అయితే ఈ రోజు పాలు పొంగించిపోతున్నాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి మాయా. మాయా పొయ్యి అయితే మనం మంచిగా పూజ అయితే చేసి ఓపెన్ చేస్తాం. ఇప్పుడైతే మనం పాలు పొంగిచ్చేసుకుందాం. ఇప్పుడైతే పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని పాలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కాస్త నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు మనం పాలు పొంగాలంటే సుమారు ఎలా చూసుకున్నా పది నుంచి పదిహేను నిమిషాలు అయితే పడుతుంది మాయా. ఈ లోపు నేను వీడియోస్ ఎందుకు ఆపాను ఏంటన్నది మీకు వీడియోలో చెప్తా అన్నా కదా, ఇప్పుడైతే నేను అయితే చెప్తున్నాను. నేను వీడియోస్ ఎందుకు ఆపానంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ల్యాండ్ అన్నది, ఇదంతా మనకి రెండు ఎకరాలు అనమాట. సో నేనైతే ఈ ల్యాండ్ గల ఆయన ఓనర్స్తో అయితే నేను మాట్లాడుకున్నాను. మాట్లాడుకొని ఒక పల్లెటూరు వైబ్ అయితే క్రియేట్ చేయబోతున్నాను మాయా. ఎందుకంటే ఒక పల్లెటూరు లాగా అందులో మన నచ్చిన వంటకాలు అంటే ఈ రెండు ఎకరాల ల్యాండ్లోనే మనం ఒక పందిరేసి ఉరి చుట్లు మనకు కావాల్సిన పంట అన్నమాట. అంటే కూరగాయలు, బీరకాయలు, ఆనపకాయలు, ఇలా మనకు సంబంధించిన పంట అంతా వేసి మధ్యలోనే మనం cooking చేసుకొని వండుకొని తింటే ఉంటుంది. ఆ ఫీలే వేరే లెవెల్లో ఉంటుంది. నెక్స్ట్ అదే కాకుండా ఈ ల్యాండ్ పక్కనే మనకి కొండలు అయితే ఉన్నాయి. అటు నుంచి మనకి కొన్ని పక్షులు రావడం, నెక్స్ట్ పొద్దున్నే వస్తే ఆ పక్షులు వాయిస్ కానీ గోల కానీ భలే ఉంటుంది. సేమ్ మనం ఒక పల్లెటూరులో ఉన్నట్టే ఉంటుంది. సో నేను దానికోసం అంటే ఈ ల్యాండ్ అంతా కొంచెం తుప్పల్లా ఉండేదనమాట. అవన్నీ తీపిచ్చి ఇందులో మనం మొక్కలు వేయించడానికి, ఆ పందిరి కట్టడానికి ఇలా మనకి చాలా టైం అయితే తీసుకుంది. ఇంచుమించు నాకైతే మూడు నుంచి నాలుగు నెలలు అయితే తీసుకుంది మాయా. అందుకే ఈ వీడియోలు అయితే నేను పెట్టలేకపోయాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ రెండు ఎకరాల ల్యాండ్ అన్నది, ఇందులోనే మనం అయితే ఇప్పుడు cooking చేయబోతున్నాం. అది వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్తో అయితే మీ ముందుకు రాబోతున్నాను. ఇప్పుడు ఈ రెండు ఎకరాల ల్యాండ్లో నేను ఏ మొక్కలు వేసామంటే ఉరి చుట్లు మనకు బౌండరీ మొత్తం వచ్చేసి కొబ్బరి చెట్లు వేసామయ్యా. ఆ పక్కన కొబ్బరి చెట్ల పక్కన ఏంటంటే మనకి అట్టి చెట్లు అన్న వేసాము, రకరకాల అట్టి చెట్లు ఉంటాయి. మన పందిరి దగ్గర చూసుకుంటే పందిరి చుట్లు దడి కట్టాం కదా, ఈ దడి పక్కన ఏంటంటే మనకి అందంగా ఉండడం కోసం బంతి పువ్వులు అన్నది వేసాను, చామంతి పువ్వులు కూడా వేసాను, కనకాంబరాలు కూడా వేసాను. ఆ దడి చుట్లు మనకు పాదుల్లా ఎక్కడం కోసం బీరకాయలు అయితే పెట్టాను మాయా.
సో మీరు ఒకసారి చూసుకోవచ్చు ఆ బీరకాయల పొద అన్నది ఎలా ఎక్కుతుంది అన్నది. సో ఇదంతా ఒక గ్రీనరీగా ఉంటది. అంటే స్టార్టింగ్ కాబట్టి మనకి అంతలా కనిపించట్లేదు, కానీ ఇంకొక రెండు మూడు నెలలు అయిపోతే మనకి బీరకాయలు కూడా వస్తాయి. మనకు నచ్చిన వంటకాలు అయితే చేసుకోవచ్చు. ఇదంతా ల్యాండ్ అంతా మనకి గ్రీన్ గా అయితే అయిపోతుంది. మీరు చూసుకున్నట్లయితే మన ల్యాండ్ పక్కన ఒక ఆల్ ఫామ్ అయితే ఉందమయ్యా. అందులో మనకి రకరకాల జాతావులు అయితే ఉంటాయి. వాటిని చూసినప్పుడల్లా మనకి ఒక పల్లెటూరు వైబ్ అయితే వస్తుంది అనమాట. అది కాకుండా ఇక్కడ మనకి రెండు గొర్రెలు కూడా ఉన్నాయి. అవి గడ్డి మేస్తూ మన ల్యాండ్ లోకి వస్తూ అటు ఇటు తిరుగుతుంటే ఆ వైబ్ వేరే లెవెల్లో ఉంటది. ఇవన్నీ కూడగలిపి నేనైతే మీకు ఒక పల్లెటూరు వైబ్ అయితే క్రియేట్ చేసి వీడియోలో అయితే చూపిస్తాను మాయా. సో ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందు ముందుకి మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అయితే మన ల్యాండ్లో అయితే చేయబోతున్నాను. ఇప్పుడైతే మన పాలు మూడు సార్లు అయితే సక్సెస్ఫుల్ గా పొంగిపోయామయ్యా. ఇప్పుడైతే మనం పరమాన్నం చేద్దాం. ఇప్పుడైతే మనం పరమాన్నంకి బియ్యం అయితే వేసుకుందాం, బెల్లం వేసుకుందాం. పరమాన్నం అన్నది దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం యాలకులు వేసుకుని కాసేపు తిప్పుకొని దించేసుకుందాం. మన పరమాన్నం అయితే ఉడికిపోయింది, దించేసుకున్నాం. ఇప్పుడైతే ఈ ఆకులు తీసుకెళ్ళి మనం పొయ్యి దగ్గర అయితే పెట్టాలి కదా. సో మనం అయితే కొంచెం పొయ్యి దగ్గర అయితే పెట్టేద్దాం. కరెక్ట్గా బెల్లం అది కరెక్ట్ సరిపోయింది మాయా, సూపర్గా ఉంది, చాలా బాగుంది. సక్సెస్ఫుల్ గా ఈ రోజు అయితే మన పందిర్లు అయితే పాలు అయితే పొంగిచ్చేసామయ్యా. కుదిరితే ఈ వీడియో కింద నెక్స్ట్ రెసిపీ ఏం చేయాలో కామెంట్ చేయమయ్యా. ఉంటా మరి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.